గతం అంటే మేము కూడా ఒక రామచంద్రకోట వాస్తవ్యులం. ఇక్కడి నుంచే తరలి అటు తెలంగాణ వెళ్ళటం, తర్వాత భారతీయ జనతా పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంటుకి పోటీ చేయటం, అప్పటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీకి సేవ చేస్తూ ఈ రోజున ఆ సేవ గుర్తింపుగా రాష్ట్ర కోశాధికారి నియమించినందుకు భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి, నరేంద్ర మోదీ గారికి, రామ్ పెద్దలు రామచంద్రరావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ మార్కాపురం పట్టణంతో అనుబంధం అనేది చాలా పాతది. అంటే ఎప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి ఉన్న అనుబంధం ఈ యొక్క మార్కాపురంతో అనుబంధం. ఈ మార్కాపురం యొక్క అభివృద్ధికి ఈ రోజున మరి నరేంద్ర మోదీ గారి యొక్క సారథ్యం డబుల్ ఇంజిన్ సర్కార్ ఇక్కడైతే ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో అనేక విధాలు కృషి చేస్తున్నందుకు మనందరికీ తెలిసిన విషయమే. మరి ఎన్డీఏ ప్రభుత్వం స్థా వచ్చిన కాడి నుంచి కూడా ఇప్పటికీ అనేక రకాల ప్రాజెక్టుల్ని, ఇన్ఫ్రా ప్రాజెక్టుల్ని నిన్నగాక మనం చూస్తున్నాం. విశాఖపట్నం గూగుల్ యొక్క డేటా సెంటర్ని తీసుకురావడం కూడా మరి యొక్క డబుల్ సార్ డబుల్ ఇంజిన్ సర్కార్ యొక్క మరి ఒక సక్సెస్ అని సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా అనేకమైన పెండింగ్ ఉన్న ప్రాజెక్టులన్నింటినీ కూడా ఈ రోజున నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో వారి యొక్క సహాయ సహకారాలతో ఇక్కడికి తెప్పల తెప్పలుగా నిధులు వస్తున్నాయి అనేది మనందరికీ తెలిసిన విషయమే. మరి దీన్ని చూసి పక్క రాష్ట్రం కూడా మరి ఆంధ్రప్రదేశ్ మీద పక్షపాతంతో వ్యవహరిస్తుందని చెప్తున్నారు. కానీ ఈ యొక్క రాష్ట్రానికి రావాల్సిన నిధులన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఈ సందర్భం తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి ప్రాజెక్టులతో ముందుకు వచ్చినా అది ప్రజలకి, దేశానికి, రాష్ట్రానికి ఉపయోగపడేది ఏదున్నా సరే ఖచ్చితంగా కూడా భారతీయ జనతా పార్టీ దాన్ని సహకరిస్తుందని చెప్పి, అంతేకాకుండా మార్కాపురం మీద ప్రత్యేక దృష్టి కూడా పెట్టాలని చెప్పి మేము ఎన్డీఏ ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. నరేంద్ర మోదీ గారు మననే శ్రీశైలం వచ్చి వెళ్ళటం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు శ్రీశైలం మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. దాన్ని కూడా ప్రపంచంలోనే ఒక ప్రఖ్యాతమైన తీర్థక్షేత్రంగా తీర్చిదిద్దే పనిలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఉంది. ప్రసాద్ పథకం కింద కూడా ఇంతకుముందే మనం ఈ యొక్క తీర్థక్షేత్రాన్ని కూడా ప్ర నిధులు ఇవ్వడం జరిగింది. కానీ శ్రీశైలాన్ని మీద ప్రత్యేక దృష్టితో దీన్ని అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్లే విధంగా ప్రణాళికలు జరుగుతున్నాయి. అది కానీ జరిగితే ఈ ప్రాంతం మొత్తం కూడా అభివృద్ధి, అటు అటుపక్కన్న తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రం కావచ్చు, ఈ ఒడ్డుకి ఇటుపక్కన్న ఆంధ్ర ప్రాంతం కావచ్చు, రెండు కూడా మంచిగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందని చెప్పి, అలాగే రైలు కనెక్టివిటీ, రోడ్డు కనెక్టివిటీ, అదేవిధంగా ఎయిర్ కనెక్టివిటీ కూడా వచ్చే అవకాశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.